అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఫామ్ హౌస్లో మద్యం నోట్ల కట్టలు, పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు లభ్యం, ఇదంతా ముడుపుల సొమ్మే. హైదరాబాద్ శివారులోని డెన్లో భద్రపరిచిన రాజ్ కసిరెడ్డి, వరుణ్ కుమార్ వాంగ్మూలంతో గుట్టురట్టు, అర్ధరాత్రి సోదాలు జరిపి స్వాధీనం చేసుకున్న సిట్. మద్యం కుంభకోణంలో కీలక పరిణామం. పాత పాత సామాగ్రి చెక్క బీరువాల మధ్య ఈ డబ్బు దొరకటం జరిగింది. సులోచన ఫామ్ హౌస్లో సోదాలకు వెళ్ళినటువంటి సిట్ అధికారులు గోదాముల్లో పాత సామాగ్రి చెక్క బీరువాల మధ్య ఖాళీగా ఉన్న కొన్ని అట్టపెట్టెలను గుర్తించారు. వాటిని తొలగించగా కింద నగదుతో కూడిన అట్టపెట్టెలు బయటపడ్డాయి. ఎవరైనా ఆ అట్టపెట్టెలను చూస్తే అందులో కాగితాలు ఫైల్లో ఉన్నాయనుకుని వాటి జోలికి వెళ్ళరు. అందుకే మద్యం ముఠా వాటిని అక్కడ భద్రపరిచింది. నిన్న ఎట్ట ఎట్టకేలకు బాక్సు బద్దలైంది. వరుణ్ పురుషోత్తం అనే అతను దుబాయ్ నుంచి హైదరాబాద్కు తిరిగి వస్తుండగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సిట్ అధికారులకు సిట్ అధికారులు అదుపులోకి తీసుకోవటం జరి జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత విచారించగా శంషాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి వర్ధన్ ఇంజనీరింగ్ కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు డబ్బులు ఉన్నట్లు చెప్పడం జరిగింది. ఇవి రాజ్ కసిరెడ్డికి చెందినవిగా చెప్పడం జరిగింది. వెంటనే సిట్ అధికారులు అప్రమత్తమై అక్కడ వెళ్ళి సోదా చేయగా అట్టపెట్టెల్లో పన్నెండు అట్టపెట్టెల్లో పదకొ పదకొండు కోట్లు డబ్బులు లభ్యం కావడం జరిగింది. ఇవి ఎన్నికల్లో ఓడిపోయిన వెంటనే వేరే డెన్లకు కూడా తరలించడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు ఒక ఆరో ఏడో డెన్లు హైదరాబాద్లో బయటపడి ఉన్నాయి. తాడేపల్లిలో ఒకటి ఉంది. ఎన్నికల ముందు కొన్ని డెన్లు చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ డెన్లన్నీ కూడా మార్చడం జరిగింది. ఇంకా జరిగే సోదాల్లో ఎన్ని బయటపడతాయో చూడాలి. భారత్పై ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు, జరిమానాలు వీటికి అదనం. ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. రష్యాతో వాణిజ్య సంబంధాలపై తీవ్ర ఆక్షేపణ. దేశ ప్రయోజనాలను కాపాడుకుంటాం భారత ప్రభుత్వం. ఈ అమెరికా అంటే ఏ రోజు ఏం మాట్లాడుతుందో తెలియదు. ఇతను మన అధ్యక్షుడిగా అమెరికా వాళ్ళు ఎలా ఎన్నుకున్నారో తెలియదు. కానీ భారత్పై మళ్ళీ తిరిగి ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు విధించడం జరిగింది. ఇవి ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ అమెరికా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రష్యాతో ఎటువంటి వాణిజ్య ఒప్పందాలు అనేవి ఉండకూడదు. భారత్ అనేది రష్యా నుంచి ఎటువంటి వస్తువులు దిగుమతి చేసుకోకూడదు, ఎటువంటి వస్తువులు ఎక్స్పోర్ట్ చేయకూడదు. అది అమెరికా వాళ్ళ డిమాండ్. అంటే అమెరికా వాళ్ళు చెప్పినట్టు మనం ఆడాలా ఏంటి?
రష్యా బంధం అనేది అమెరికా కంటే చాలా గట్టి బంధం. భారత్కి రష్యాకి ఉండేటటువంటి మైత్రి అనేది ఇప్పటి కాదు, కొన్ని పదుల సంవత్సరాల నుంచి కూడా ఇవి రెండు వాణిజ్య ఒప్పందం అన్నీ కూడా ఒకరికొకరు సహకారం చేసుకుంటూ మైత్రిని కొనసాగిస్తూ ఉన్నాయి. ఫస్ట్ నుంచి అమెరికా భారత్ అనేది వ్యతిరేకమే, కానీ తదనంతర పరిణామాల్లో ఈ ఆర్థిక లావాదేవీలు, వ్యాపారాలు, టెక్నాలజీలు పెరిగిన తర్వాత అమెరికా భారత్కి సంబంధాలు కూడా మెరుగుపడ్డాయి. కానీ అమెరికా భారత్ సంబంధాలు బాగా లేనప్పుడు కూడా రష్యాకి భారత్కి సంబంధం అనేది చాలా బాగా ఉన్నాయి, అది తెలుసుకోవాలి. కానీ ఇటువంటి ఉడత బెదిరింపులకి భారత్ భయపడదు, అది ట్రంప్ తెలుసుకోవాలి. త్వరగా త్వరలో దీనికి అనుభవం కూడా వస్తుంది. ఏపీ ప్రణాళికలో భాగస్వాములు కండి. సింగపూర్లో వివిధ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు చర్చలు. మీ పెట్టుబడులు భద్రమని భరోసా. ఎట్టకేలకు నిన్నటితో సింగపూర్ పర్యటన ముగింపు దశకు వచ్చింది. అక్కడ ప్రభుత్వాన్ని కానీ పారిశ్రామికవేత్తలను కానీ చంద్రబాబు నాయుడు ఒకటే కోరాడు, ఏపీ ప్రణాళికలో భాగస్వాములు కండి, అభివృద్ధిలో భాగస్వాములు కండి, ఏపీ అనేది అవకాశాల గని, దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పడం జరిగింది. ఈ నా నాలుగు రోజుల్లో ఇరవై ఆరు కార్యక్రమాలు సింగపూర్లో బిజీ బిజీగా గడిపినటువంటి చంద్రబాబు నాయుడు పలు సంస్థల ప్రతినిధులతో కూడా సమావేశాలు, రాష్ట్రానికి చేరుకున్న చంద్రబాబు. ఈ విధంగా సింగపూర్లో పర్యటన అనేది దిగ్విజయంగా జరగటం జరిగింది. మొత్తం ఆరు రోజులు పర్యటన, పోవటానికి ఒక రోజు, రావటానికి ఒక రోజు, అక్కడ నాలుగు రోజులు కార్యక్రమాలు. జంటగా తొలి విజయం. జిఎస్ఎన్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ప్రయోగం, ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగం సక్సెస్. నిర్దేశిత కక్షలోకి వైఎస్ వైస్ వైసార్ ఉపగ్రహం. ఫలించిన పదేళ్ల నాసా ఇస్రో కృషి. అమెరికా సంస్థకు అమెరికా ప్రభుత్వానికి చెందినటువంటి నాసా సంస్థ, భారత సంస్థ ఇస్రో, ఈ రెండు ఉమ్మడిగా పది సంవత్సరాల నుంచి ప్రయోగ ప్రయోగాలు జరిపి జరిపి ఎట్టకేలకు విజయం సాధించడం జరిగింది. జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ అనే ప్రయోగాన్ని నిన్న ప్రయోగించడం జరిగింది. ఇది సక్సెస్ అయింది. అది నిర్ది నిర్దేశిత కక్షలోకి పంపించి దానికి సంబంధించిన సిగ్నల్స్ కూడా అందుకోవటం జరిగింది. దాని పేరే నైసార్ విగ్ర నైసార్ ఉపగ్రహం. ప్రతిష్టాత్మక కంపెనీలకు భూములు కేటాయిస్తే తప్పేంటి? ప్రోత్సాహాలు ఇవ్వకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి? ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా లభ్యమవుతాయి? పిటిషన్ను ప్రశ్నించిన హైకోర్టు. రాష్ట్ర అభివృద్ధి ఆదిలోనే ఉన్నందున భూములు ఎంతకిస్తున్నారో చూడకూడదు. టీసీఎస్ ఏర్పాటుతో పన్నెండు వేల ఉద్యోగ అవకాశాలు. ఆ ఆ సంస్థకు భూ భూ కేటాయింపు నిలిపివేసేలా ఇప్పుడు ఉత్తర్వులు ఇవ్వలేము. టీసీఎస్కి విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొంభై పైసలు ఎకరా తొంభై పైసలు కొంత లీజుకి భూములు కేటాయించడం జరిగింది.
అంటే తొంభై పైసలకు అమ్మేయటం వాళ్ళకి పూర్తిగా. ఎందుకంటే టీసీఎస్ అనేది జస్ట్ లైక్ గవర్నమెంట్, అది పేరుకి ప్రైవేట్. రతన్ టాటా సంస్థలు స్థాపి రతన్ టాటా రతన్ టాటా కుటుంబం ప్రారంభించినటువంటి ఆ సంస్థలు ఎప్పుడూ కూడా ప్రజా ప్రయోజనార్థం భారతదేశ భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ పనిచేస్తుంటుంది. దాంట్లో వచ్చిన దాంట్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ పైన షేర్ ఉన్నటువంటి రతన్ టాటా కుటుంబం వచ్చిన ఆస్తుల్ని, వాళ్ళకు వచ్చినటువంటి ఆదాయాలను అన్నీ కూడా పేద ప్రజలకి, ప్రభుత్వాలకి దారాదత్తం చేస్తుంటారు. ఈరోజు టాటా సంస్థలు అనేవి కొన్ని లక్షల మంది ఉద్యోగాల్ని, కొన్ని లక్షల కుటుంబాలని ఆదుకుంటుంది. అటువంటి సంస్థలకి భూములు ఇస్తే తప్పేంటనేది హైకోర్టు కూడా ఈరోజు ఘాటుగా ప్రశ్నించడం జరిగింది. అటు ఆ సంస్థకి ఉచితంగా ప్రభుత్వం భూమి కేటాయించిందనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మనుషుల చేత కోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. ఈరోజు కోర్టు కోర్టు కూడా ఘాటుగా ప్రశ్నించింది. అవును, ప్రతిష్టాత్మక కంపెనీలకు భూములు కేటాయిస్తే తప్పేంటి? భూములు ఇవ్వకపోతే, ప్రోత్సాహాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎలా వచ్చి పెట్టుబడులు పెడతారు? వాళ్ళు వచ్చే పెట్టుబడులు పెట్టి కంపెనీలు స్థాపిస్తే కదా యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేది అని ఎదురు ప్రశ్నించడం జరిగింది. నిజంగా వాళ్ళకి బాగా చెంపదెబ్బ లాంటిది. రాష్ట్ర అభివృద్ధి ఇప్పుడు ఆదిలోనే ఉన్నందున భూములు ఎంతకిస్తున్నారో మనం చూడకూడదు. వాళ్ళ భూములు ఇచ్చడం, వాళ్ళు ఇక్కడ కంపెనీలు పెట్టడం, వాళ్ళకి ఎంత ఎంతమందికి ఉపాధి ఇస్తున్నారు అనేది చూడాలి. కానీ ఇక్కడ భూములు వాళ్ళకి ఎంత కేటాయిస్తున్నాం అనేది చూడకూడదు. ఆ సంస్థకు భూ కేటాయింపు నిలిపివేసేలా ఉత్తర్వులు ఇవ్వలేమని కోర్టు ఖరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. ఏ రోజుకు ఆ రోజే శ్రీవాణి దర్శనం ఆగస్టు ఒకటి నుంచి ప్రయోగాత్మకంగా అమలు. మూడు జిల్లాల్లో పేద బలహీన వర్గాలకు ఇళ్ల స్థలాలు. మూడు జిల్లాల్లో పేదలకి బలహీన వర్గాలకు ఇళ్ల స్థలాలు. విశాఖ, విజయనగరం, అనకాపల్లిలో పంతొమ్మిది వందల నలభై ఒక ఎకరాల భూ సమీకరణకు అనుమతి. తదుపరి చర్యలకు ఆదేశాలు ఇచ్చిన పురపాలక శాఖ. ఈ మూడు జిల్లాల్లో కూడా దాదాపు రెండు వేల ఎకరాలను సేకరించి వాటిలో ఇళ్ల స్థలాలు పేదలకు బలహీన వర్గాలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంక్షలు బేఖాతార్, భారీ జన సమీకరణతో బల ప్రదర్శనకు వైకాపా సిద్ధం. నేడు నెల్లూరులో జగన్ పర్యటన, జైలులో కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్. ఎట్టకేలకు జగన్ నెల్లూరు పర్యటన ఖరారై ఈరోజు నెల్లూరు పర్యటనకు వస్తున్నాడు. ఈరోజు నెల్లూరు పర్యటనకు వస్తూ యాక్చువల్గా పోలీసులు చాలా ఆంక్షలు విధించి లిమిట్గా కొంతమందికే ఆ జైలుకి, సెంట్రల్ జైలుగా పక్కన ఉన్నటువంటి ప్లేస్లోనే హెలిప్యాడ్ ఇవ్వటం జరిగింది. అక్కడ దిగి అక్కడే పరామర్శించి అక్కడే పోయే విధంగా ముందు ప్లాన్ చేశారు. కానీ జగన్ అలా ఊరకుండా కదా, ఏదో ఒక బల ప్రదర్శన చేయాలి. అందుకని నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించి ఈ దారి పొడవుటు ప్రదర్శన చేయాలి. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రెంటపాళ్లలో జరిగినటువంటి కార్యక్రమంలో అతన్ని సని కారుతో తొక్కించి చనిపి చంపివేసి అతన్ని ఇంటికి, వాళ్ళ కుటుంబాన్ని ఇంటికి పిలిపించుకొని పరామర్శించావు. ఏం ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడికి రాలేడా? జైలు దగ్గరికి రాలేడా? మీరు వచ్చే పర్యటనకి అందరూ వచ్చి స్వాగతం పలికినట్టే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి ఇక్కడ ఎందుకు ఎలా జరిగింది అనేది మాట్లాడొచ్చు కదా. అలా జరిగినప్పుడు నీ మీకు ఇంకా గౌరవం కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటన గురించి మీరు తెలుసుకోవచ్చు. మీరు సపరేటుగా ఇంటికొచ్చి దాని మీద ఏం జరిగిందో పరామర్శ చేస్తే ఒక మహిళల పట్ల మీకు గౌరవం కూడా తగ్గుతుంది. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఏమైనా చిన్న విషయం చేయలేదు. మహిళలను అగౌరవపరుస్తూ దారుణ దారుణమైన మాటలు మాట్లాడాడు. అంత దారుణమైన మాటలు మాట్లాడిన వ్యక్తిని మీరు ఇంటికి పోయి పరామర్శించే కంటే మీరు అక్కడికి పిలిపించి మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. మీకు అది కూడా సరే పార్టీ నాయకుడు కాబట్టి అక్కడ ఏం జరిగిందో అసలు ఏం సిచ్యువేషన్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు ప్రజలకి. కానీ ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఇంటి మీద జరిగినటువంటి దాడిని ప్రజలు ఎవ్వరూ మైండ్కి ఎక్కించుకోవాలా. అక్కడ ప్రశాంత్ రెడ్డి మీద చేసిన అసభ్యకరమైన మాటలనే ప్రజలందరికీ అర్థమైనవి, ప్రజలందరూ అసహించుకున్నారు. అది కూడా తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రజానాయకులు, రాజకీయ నాయకులు అనేది ప్రజల యొక్క మనోభావాలను గౌరవిస్తూ ముందుకు సాగాలి. ప్రజల యొక్క మనోభావాలను పట్టించుకోకుండా నేను ఇంతే అని నా నాకు నేను ఎలానే చేస్తానంటూ పోతే మన ఇరవై నాలుగులో జరిగిన గతే మళ్ళీ మళ్ళీ జరుగుతుంటుంది. భారత్పై ఇరవై ఐదు పర్సెంట్ సుంకం, ఇరు దేశాలకు నష్టమే. అమెరికాలో వినియోగదారులపై అధిక ధరల భారం, ఆ దేశంలో పెరగనున్నటువంటి స్మార్ట్ ఫోన్లు, ఆభరణాలు, రెడీమేడ్ దుస్తులు. మన ఆర్థిక వ్యవస్థపై రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల మేర ప్రభావం పడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్తలు ఇవి. బాక్సులు బద్దలు, లిక్కర్ స్కామ్ సొమ్ము పదకొండు కోట్లు సీజ్. ఇంత భారీ నగదు పట్టుబడడం దేశ చరిత్రలోనే ఇదే తొలిసారి. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడైన రాజకేశ్ రెడ్డి వసూలు బృందంలో ఏ ఫార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం చాలా కీలకమైన వ్యక్తి. వరుణ్ పురుషోత్తం మద్యం ముడుపుల ద్వారా వచ్చిన పదకొండు కోట్ల నగదును రెండు వేల ఇరవై నాలుగు జూన్లో హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి వర్ధమాన ఇంజనీరింగ్ కాలేజీకి తరలించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో దాని ఎదురుగా సమీపంలో ఉన్నటువంటి ఫామ్ హౌస్కు చేర్చడం కూడా జరిగింది. ఈ దుబాయ్కి పారిపోయినటువంటి వరుణ్ తిరిగి వస్తున్న విషయం తెలుసుకున్నటువంటి సిట్ మంగళవారం రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అతన్ని అదుపులోకి తీసుకుంది. చాలా లోతుగా విచారించగా ఫామ్ హౌస్లో నగదు డంపు విషయం బయటపడింది. వెంటనే సోదాలు నిర్వహించి డబ్బు స్వాధీనం చేసుకోవటం జరిగింది. అపార వనరులున్నాయి, పెట్టుబడులతో ఏపీకి రండి.
సింగపూర్ పర్యటన చివరి రోజున దిగ్గజ సంస్థలు, బ్యాంకులతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ. రాష్ట్రంలో ప్రాంతాల వారీగా పెట్టుబడులకు అవకాశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నాలుగు రోజుల్లో ఇరవై ఆరు భేటీలు, పలువురు పరిశ్ర పారిశ్రామికవేత్తలతో సమావేశం. నిన్న చివరి రోజు నాలుగో రోజు పారిశ్రామికవేత్తలు మరియు బ్యాంకర్లతో సమావేశమయ్యి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం ఎక్కువ ఉంది అని జిల్లాల వారీగా ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ వ్యాపారాలు పెట్టుకోవచ్చు అనేది ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఇవ్వటం జరిగింది. ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఎక్కువ వనరులు ఉన్నాయి, మీరు పెట్టుబడులతో ఏపీకి రండి అనేది కోరటం జరిగింది. ఖచ్చితంగా ఈ ఈ పర్యటన అనేది ఫలించి పెట్టుబడులు ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. My home నుంచి ఏ హోమ్కు తొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల సున్నపురాయి లీజు బదిలీ. రెండు వేల పదహారులో my home సంస్థ కేటాయింపు, క్యాప్టివ్ కింద సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలనే షరతు. గడువులు దాటిన ఏర్పాటు కాని ఫ్యాక్టరీ ఇప్పుడు రాధాంగా ఇండస్ట్రీకి లీజులు బదిలీ. ఎన్సీఎల్టీ నుంచి ఉత్తర్వులు తెచ్చుకున్న my home my home హబ్లోనే రాధాంగ చిరునామా, క్యాప్టివ్ పదం లేకుండానే ఉత్తర్వులు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.